అందరికీ నమస్కారం. హరి ఓం తత్సత్. శ్రీమాత్రే నమః. శ్రీ లలితా దివ్య రహస్య సహస్రనామ స్తోత్రంలోని నాలుగో నామం అయినటువంటి చిదగ్నిగుండ సంభూత అన్న నామం ఎలా వచ్చిందో మీకు ఇప్పుడు తెలుపగోరుచున్నాను. చిత్ అనగా చైతన్యమనిడి, అగ్నికుండ అనగా అగ్నికుండము నుండి, సముద్భూత అనగా సంభూత అన్న సముద్భూత అన్న ఒకటే, దాంట్లో నుంచి పుట్టినది. అనగా చిత్ చైతన్యం నందు అభేదం కలిగి ఉన్నది. అగ్నికుండం అనేది చిత్తం నందు పుట్టినది. చిత్తం అనగా హృదయం. ఈ చైతన్యమందు అగ్నిధర్మము ఆరోపించుట శాస్త్రాల్లో కలదు. అజ్ఞానాంధ అజ్ఞానాంధకారమునకు శత్రువైన జ్ఞానాగ్ని ఎల్లప్పుడూ కట్టెలు లేకుండానే లోపల మిక్కిలి ప్రకాశంగా అవి ప్రకాశించుచుండెను. ఈ ప్రయోగంలో అజ్ఞానమందు అంధకార ధర్మమును, జ్ఞానమందు అగ్నిధర్మమును తెలియజేయడమైనది. అగ్ని అంధ అంధకారమును పోగొట్టినట్లు జ్ఞానము అజ్ఞానమును పోగొట్టునని తెలుపుటకే ఈ విధంగా తెలుపబడినది. దేవి అనగా పరమేశ్వరి అగ్నికుండము నుండి పుట్టినట్లు రేణుకాపురం రేణు రేణుకా పురాణమునందు కూడా ఉంది. ఇక్ష్వాకు వంశమునందు రేణువను రాజు జన్మించి ఉన్నాడు. అతడు దేవిని గూర్చి ఘోర తపస్సు ఆచరించి దేవి వలన వరములు పొంది వలెను. ఒకప్పుడు అతడు యజ్ఞమును చేయుచుండగా ఆ యజ్ఞకుండము నుండి దివ్యాభరణధారిణి దివ్య స్వరూపిణి అయిన ఒక స్త్రీ ఆవిర్భవించినది. ఆమె చంద్రుని వలె చల్లని కాంతితో ఉండి ఉండినది. ఆమెయే జగద్ధాత్రి దేవి. ఇతరులట్టి వారు ఎవరూ లేరు. అగ్నిగుండం నుండి పుట్టిన ప్రాణులు అసంభవం. పుట్టినప్పటికీ వేడి అయిన ఆ నిప్పు, ఆ కాంతి, ఆ వేడి వలన దహించుకుపోవటమే సత్యం. అలాంటి అగ్నిగుండి పుట్టిన అమ్మ చంద్రుని వలె చల్లని కాంతితో పుట్టిన పుట్టుట విరుద్ధం. ఇట్టి విలక్షణ శక్తులు దేవికే కలవు అని అందులో ఉన్నది. బ్రహ్మాండపురం నందు కూడా దేవి అగ్నిగుండము నుండి పుట్టినదని కలదు. అక్కడ ఒకప్పుడు భండాసురుడు దేవు దేవేంద్రుని దేవతలను మిక్కిలి బాధించుతుండేవాడు. అప్పుడు దేవతలందరూ ఆలోచించి యోజన శత విస్తారమగు అగ్నికుండమును నిర్మించి దాని యందు తమ తమ శరీర మాంసములను కోసి హోమం చేసి చేసిరి. అయినను దేవి అనుగ్రహం కలగలేదు. అప్పుడు వారందరూ తమ తమ శరీరము హోమం చేయుటకు సిద్ధి సిద్ధపడిరి. వెంటనే కోటి సూర్యప్రభలు కోటి చంద్రప్రభలు కల ఒక తేజోరాశి ఆ అగ్నిగుండం నుండి బయటకు వచ్చినది. ఆ తేజోరాశి నుండి ప్రాతకాల సూర్యుని గుర్తింపు వలె ఎర్రని కోటి సూర్య తేజస్సులతో దేవి పుట్టినది. ఇంద్రాది దేవతలందరూ ఆ తేజోరాశి యొక్క దేవిని చూసి మిక్కిలి సంతోషించి ఆమెకు మొక్కిరి, ప్రాధేయపడిరి. ఈ కథను కూడా బ్రహ్మాండపురంలో కలదు. అగ్నికుండం నుండి పుట్టినది కాబట్టి ఈమె చిదగ్నిగుండ సంభూత అని పేరు వచ్చినది. హరి ఓం తత్సత్.